శివ, బానట్ లావట్రా. టైర్లు షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి సార్. Door original. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇంటీరియర్ బాగుంది. డోర్లలో ఎక్కడ రస్టింగ్ లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్. సిబి గ్లాసులు అయితే సిబి సిరీస్ ఉన్నాయి. ఇక్కడ వరకు మొత్తం ఓకే. దీనికి అటు రైట్ సైడ్లో ఉంటుంది గ్లాస్. ఇక అలాయ్ వీల్స్ కావు సార్, వీల్ క్యాపులు. ఇక ఇంత దూరంకి వెళ్ళి చూసి అలాయ్ వీల్ అనుకున్నాను. డిక్కీ డోర్ ఒరిజినల్, ఇక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఇక్కడ రస్టింగ్ లేదు. డిక్కీ గ్లాస్ కూడా original CB. Stepney సిల్ టైర్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చింది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. వెనకాల బంపర్కు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఇక్కడ గీత పడ్డది, ఇక్కడ గీత బంపర్. ఈ బ్లాక్ కలర్ ఉన్న దగ్గర చిన్న డ్యామేజ్ ఉంది సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్. రియర్ ఏసీ ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఇది. దీని గ్లాస్ కూడా ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఇప్పటి వరకు అయితే బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రీప్లేస్ కాలేదు. నార్మల్ ఏసీ ఉంది. 6 స్పీడ్ గేర్ బాక్స్, రివర్స్ తోటి 7 గేర్లు ఉంటాయి. రివర్స్ కెమెరా ఉంది. బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 48,311, 49,000 తిరిగింది అనుకోర్రి. బండికి వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ షోరూమ్ నుంచి వచ్చింది ఉంది. 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, 4 power windows, power steering, electric mirror adjustment button ఉంది.
టైర్లు మాత్రం 30-40 పర్సెంటే ఉన్నాయి నాలుగిటికి నాలుగు. స్టెప్ని సిల్ టైర్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది సార్, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాస్ కాదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. ఇగో ఇక్కడ లైట్గా పెయింట్, బ్రష్ తోటి పెయింట్ వేసిర్రు. అంటే మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే ఏర్పడుతుంది అది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, ABS brake ఉంది. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron okay, right side chassis okay. Engine open కాలేదు, ఇంజన్ ఒరిజినల్. ఎక్కడ డీజిల్ లీకేజ్ ఏం లేదు కింది నుంచి మీ దాకా. చెప్పుందారా నీ చెప్పు, ఇక్కడ పెట్టు ఒకటి. అట్లా ఉండు, ఒక నిమిషం. మీరు కింద కూడా చూసుకోవాలి, ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ ఏం లేదు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 23 మార్చి 2024 శనివారం. ఈరోజు విడేస్తున్న ఇది Hyundai Creta 1.5 EX variant, only power steering, power windows, రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. అలాయ్ వీల్స్ రావు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, రియర్ ఏసీ ఉంది. 49,000 కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఫస్ట్ ఓనర్ బండి. Hyundai Creta 1.5 EX ఇది. ఇప్పుడు హ్యుండై క్రేటాలో 1.6 బంద్ అయ్యి 1.5 వస్తుంది. ఇవి లీటర్కు 17-18 మైలేజ్ ఇస్తాయి. ఢిల్లీ బండి, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. కస్టమర్ ధర 12,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2021 మే మ్యానుఫ్యాక్చరింగ్, 2021 జూన్ రిజిస్ట్రేషన్. మన దగ్గర అయితే 2036 వరకు జీవితకాలం ఉంటుంది, ఇక్కడైతే 2031 వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, ఢిల్లీ రిజిస్ట్రేషన్, డిఎల్ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. కస్టమర్ ధర 12,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2021 ఐదో నెల తయారైంది, 2021 ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. బండికి ఇన్సూరెన్స్ ఉంది, స్టెప్ని అన్యూజ్ ఉంది, ఫ్రంట్ గ్లాస్ మారింది. ఆ గ్లాస్ పైన గ్లాస్ మారినప్పుడు నాకు తెలిసి బీడింగ్ తీసేటప్పుడు కలర్ ఊసిపోయి ఉండొచ్చు. అక్కడ చిన్నగా కలం టచ్ అంటారు ఇక్కడ, ఆ పెయింట్ వేసిరు దానికి. మీకు అది కూడా నేను వీడియోలో చూపెట్టిన. టైర్లు 40% మాత్రమే ఉన్నాయి. స్టెప్ని ఒకటి సిల్ టైర్ ఉంది. 49,000 కిలోమీటర్ తిరిగింది. Hyundai Creta 1.5 EX variant, white colour, diesel బండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. కస్టమర్ ధర 12,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ ప్రైస్ అది. బండి ఇడికెళ్ళి రావడానికి 20,000 ఖర్చు అవుతాయి. మళ్ళీ మేము కమిషన్ కూడా తీసుకుంటాం. ఇక్కడనే ఉన్నా కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళ కమిషన్ పంపిస్తే 20,000 తీసుకుంటా. మీకోసం సపరేట్ రావాలంటే 25,000 తీసుకుంటా. బండి నాది కాదు సార్, నేను ఇక్కడ ఉన్నా కాబట్టి యూట్యూబ్లో వీడియో పెడుతున్నా. Hyundai Creta 1.5 EX variant, diesel బండి, 2021 జూన్లో రిజిస్ట్రేషన్ అయింది. 2036 జూన్ వరకు జీవితకాలం ఉంటుంది.
Hyundai company Creta 1.5 EX variant, customer ధర 12,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్లు తప్ప బండి మొత్తం ఒరిజినలే. 49,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 12,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉంది, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 20,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.